Guys, welcome to our channel friends. ఈరోజు అయితే మేము పొద్దు పొద్దునే లేచి అయితే ఇగో పెద్ద వర్క్ అయితే చేస్తున్నాము. ఆ వర్క్ ఏంటిదంటే ఇగో మా సోనుకు అయితే నిన్న బుక్స్ అయితే ఇచ్చిళ్ళు అన్నట్టు. బుక్స్ ఇచ్చిళ్ళు కదా, అట్టలు అయితే వేయాలి కదా, అందుకని ఇగో పొద్దు పొద్దునే లేచి అట్టలు అయితే వేయడానికి అయితే కూర్చున్నాము. ఇటు వంట చేస్తున్నాను, ఇటేమో బుక్స్కి అట్టలు వేద్దామని అట్టలు అయితే వేస్తున్నాము మేము. ఫస్ట్ క్లాస్ కదా, చాలానే బుక్స్ ఉన్నాయండి ఈసారి అయితే. ఎలా మోస్తాడో ఏమో పాప మా సోను అయితే, దాన్ని తగ్గినట్టు రాయాలే కూడా. ఇంకా లేవనే లేవలే, పడుకొని ఉన్నాడు, పడుకున్నాడు మా సోను. మా కన్నయ్య అయితే పొద్దునే లేస్తాడు. చూడండి ఎలా చూస్తున్నాడు. హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పాలే, చెప్పు డాడీ, చెప్పు బేటి, చెప్పవా నేను చెప్పవా? హాయ్ చెప్పు. ఏమండి హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు మరి పొద్దు పొద్దునే? ఏమండి హాయ్ చెప్పండి.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు మరి?
సోనుకి బుక్కులు ఇచ్చారు కదా నిన్న, ఆటలు వేస్తున్నా.
అవునా, నిన్న నైటే వేయమని ఫుల్ అంటే ఫుల్ ఏడ్చిండు మా సోను.
ఉమ్, ఉమ్,
కానీ నిన్న నైట్ ఎలా అండి, రోజంతా షాప్లో కూర్చొని కూర్చొని ఇక నైట్ వేయాలంటే ఓపిక లేదు.
ఉమ్,
అందుకనే ఇగో పొద్దున పొద్దున లేచి లేవంగానే వేయడం స్టార్ట్ అయితే చేసాము.
అవునా?
అటు వంట చేస్తున్నాను, ఇటేమో అట్టలు వేస్తున్నాము. మరి కాదా, రోజంతా కూర్చొని కూర్చొని చేతను కావద్దా?
ఉమ్, నువ్వు వేస్తున్నావా?
నేను కూడా వేస్తున్నా. ఇగో ఇది నేనేసానండి, ఇగో ఇది నేనేసాను.
ఉమ్,
నువ్వు వేసింది చూపి ఒకసారి. ఏది మంచిగా ఉందో వాళ్ళే చెప్తారు, మన ఫ్రెండ్సే చెప్తారు. చెప్పు ఏది నీట్గా ఉందో.
ఆ, ఇది నేనే వేసిన. ఉమ్,
చూడండి ఏది ఎంత నీట్గా ఉంది, నేను వేసిందే నీట్గా ఉంది. ఇగో చూడండి మా ఆయన వేసింది ఎలా ఉందో చూడు.
ఉమ్.
ఇగో ఏం బాగాలేదు, నేను వేసింది ఎంత నీట్గా ఉందో అసలు, మస్తు ఉంది.
నీది వెనకట చదువుది, నాది లేటెస్ట్ చదువుది.
మరి వెనక వెనకట వాళ్ళే బాగుంటారు ఇప్పుడు ఈ కాలంలో. వెనకట చదువు ఉన్నదే మంచిది.
ఉమ్.
అలాగే వెనకట ఉన్న వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉంటారు కదా, మేము అలా స్ట్రాంగ్.
ఇప్పుడు నేను లేటెస్ట్ లేటెస్ట్ హోటల్ వేస్తున్నా.
అది లేటెస్టా?
ఉమ్.
పప్పు అయితే ఉడుకుతుంది, అందులోకైతే టమాటా మిర్చి ఏం వేయలేదండి. ఫస్ట్ పప్పు ఇలా ఉడకబెడతాను నేనైతే. బియ్యం నానబెట్టిన కొద్దిసేపు నానితేనే కదా మంచిగా బియ్యం మంచిగా రైస్ అవుతుంది, అందుకనే బియ్యం అయితే నానబెట్టిన. పుల్లలు పుల్లలుగా రైస్ అవుతుంది అన్నట్టు, అందుకనే బియ్యం నానబెట్టిన. ఇగో బుక్స్కి అయితే స్టిక్కర్స్ కూడా తీసుకొచ్చిండు. స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ తేడాడే, స్పైడర్ మ్యాన్ కావాలి నాకు అని అంటే ఇగో స్పైడర్ మ్యాన్ బుక్స్ తీసుకొచ్చి స్టిక్కర్ అయితే తీసుకొచ్చిండు. ఇవైనా పెడదాం మనం. అమ్మ వీళ్ళు చూడండి అట్టలు వేయకుండా ఎలా చేస్తున్నారు, ఆడుతున్నారు. ఏ కన్నయ్య అలా ఎందుకు డాడీ?
Sonu లేచావా బేటి? అవి చెప్పు.
హాయ్.
నీకే అట్టలు వేస్తున్నాం.
సరే సరే.
ఆ? ఆ? నీకే, నీకోసమే ఆటలు వేస్తున్నాం అంతా పొద్దున్న లేచి.
పుష్కు సరే కావాలి సరే కావాలి
ఆ? ఇంత పొద్దున లేచి ఎందుకు వేస్తున్నాం అనుకున్నావు? నీకోసమే డాడీ, నీకోసమే.
సరే బ్యాగ్
కన్నయ్య సోను
ఓకే.
ఇంత పొద్దున్నే లేచి అగో అట్టలు అయితే వేస్తున్నామని మా సోను చూడండి కిసి పెడుతున్నాడు వాళ్ళ డాడీకి నాకైతే.
తమ్ముడు
సరే
ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కదా డాడీ, నువ్వు ఎలా చదువుతావో ఏమో అసలు.
నాకు చదవచ్చు.
చదువు వచ్చా? అవునా, చదువుతావా మరి?
చదవచ్చు.
వచ్చా? Okay okay. ఏ కన్నయ్య ఇగో హాయ్ చెప్పు. ఇగో
బాయ్.
హోలే
ఇదే బాయ్.
ఇగో ఇగో దా దా. టమాటా మిర్చి కట్ చేసి పక్కన పెట్టుకొని నేనైతే సగం ఉడకగానే అందులోకి అయితే వేసిస్తానండి. ఇలా ఉడకాలే కొంచెం.
करे
టమాటా వేసాం కదా, అందుకు అందుకే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే తొందరగా టమాటాలు ఉడుకుతాయి. ఉడకగానే కొంచెం ఇందులో పసుపు వేసి పక్కన పెట్టుకున్నాను అన్నట్టు. పోపు కోసం ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకైతే ఆయిల్ పెట్టాను. అంటే మిర్చి లేకపోతే కొంచెం పచ్చిమిర్చి పండు ఉండే. పోపు గింజలు వేస్తున్నాను. పోపులకి ఎల్లిపాయలు కొంచెం ఇలా కచ్చపచ్చ దంచి వేయాలి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చిటికేడు పసుపు వేయాలి. వేరే గిన్నెలోకి ఎందుకు పోపు అని ఇందులోకి నేనైతే పోపు ఒక చిన్న కడాయి తీసుకొని ఇందులోకి అయితే పోపు అయితే వేస్తున్నాను.
డాడీ
ఇందులో కొంచెం వాటర్ వేసి ఇగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదండి ఎక్కువ పప్పు అంటే పప్పు చేయమంటారు. ఆయనకు కూడా పప్పు అంటే చాలా ఇష్టం, ఎక్కువ కందిపప్పే తీసుకొస్తాడు. చూడండి ఎంత బాగుందో. నచ్చితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా పప్పు. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, కలర్ కలర్గా ఉండే పప్పు, టేస్ట్ టేస్టీగా ఉండే పప్పు రెడీ అయిందండి. ఇటు వైట్ రైస్ కూడా రెడీ అయింది. పప్పు అండ్ వైట్ రైస్, మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి టేస్ట్ సూపర్ ఉంటుంది కదా. చూడండి ఎలా పొగలు వెళ్తున్నాయో. ఇంకా అట్టలు అయితే వేయడం అయితే ఇంకా కంప్లీట్ కాలేదండి. నేనైతే వంట కూడా ఇటు అట్టలు వేసిన, అటు అయితే వంట చేసిన, వంట చేయడం కంప్లీట్ అయింది. ఇక ఇక్కడైతే మా ఆయన అయితే ఇంకా అట్టలు కూడా వేయలేదు. ఎందుకు అలా చూస్తున్నావు? ఈ బుక్స్ నేను వేసిన చూడండి, ఇగో ఇవి నేను వేసిన, నువ్వేమో ఇగో ఇవి వేసినావు చూడండి. తొందర కానీ మళ్ళీ లేట్ అవుతుంది సోనుకి స్కూల్.
ఇటు చూడు ఒకసారి. పప్పుకి పక్కన నంచుకొని పెట్టుకోవడానికి పాపడాలు అయితే ఎంచుతున్నాను. చూడండి, పాపడాల కోసం వేరే కడాయి పెట్టుకుని అందులో అయితే ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ పోసి ఇగో ఇప్పుడైతే పాప ఆయిల్ అయితే వేడయింది. కొంచెం వేడి కాగానే పాపడాలు అయితే వేద్దాము. ఆయిల్ అయితే హీట్ అయింది.
డాడీ
ఆ పాపడాలు చూడండి ఎంత మంచిగా. పప్పు కాంబినేషన్, పప్పు వైట్ రైస్ పక్కన పాపడాల కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టము. పప్పు చేసిన ప్రతిసారి ఇలా పాపడాలు ఏదో ఒకటి ఉంటుందండి మా ఇంట్లో. చాలా బాగుంటుంది కదా కాంబినేషను. వైట్ రైస్, చార్, పప్పు, పాపడాలు చాలా బాగుంటుంది కదా కాంబినేషన్.
అయితే మేము చేసిన
హాయ్ చెప్పు కన్నయ్య, చెప్పవా నువ్వు? ఓకే,
మమ్మీ మమ్మీ.
హాయ్ బాయ్ అను, బాయ్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. కింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి.